ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి, నువ్వు ఎంతగానో ఆశతో ఎదురు చూసే వ్యక్తి తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. మరి ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మీకు ఇష్టమైన వారిని తలుచుకుని అప్పుడు మీరైతే ఒక నెంబర్ మనసులో అనుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అయితే రూల్ లేదు. మీరు కనెక్ట్ అయితే కనుక తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి తెలుసుకుందామండి. మీ మనసులో ఉన్నవారు మీ గురించి ఇలా అనుకుంటున్నారండి, మీకైతే చాలా కోపం వచ్చేస్తుంది అని, మీకైతే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉన్నాయి అని, మీరు ఎప్పుడూ కూడా ఎదుటివారిపై పెత్తనం చేయాలి అని చూస్తూ ఉంటారు అని, ప్రతిదాన్ని కూడా మీ కంట్రోల్లో ఉంచుకుంటూ ఉంటారని, ప్రతిదాన్ని కూడా మీ చేతిలో ఉంచుకుంటారని, మీరు ఏది చెబితే అదే చెయ్యాలి అని, మీరు ఏదైతే ఆలోచనలు చేస్తున్నారో ఆ ఆలోచనలే సరైనవి అని అందరూ అనుకోవాలి అని మీరు అనుకుంటూ ఉంటారు. మిమ్మల్ని అయితే వారు చాలా పాజిటివ్ అలాగే పవర్ఫుల్ ఎనర్జీస్తో అయితే వారు చూస్తున్నారు. మీ జీవితంలో మీరు ఏదైతే చేస్తున్నారో అవన్నీ కూడా వారికి చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. మీ జీవితంలో మీరు ఏదైతే చూస్తున్నారో అవి కూడా వారికి ఆశ్చర్యకరంగా ఉంటున్నాయి. మీకు ఉన్న ఆ కోప స్వభావం అనేది వారిని అప్పుడప్పుడు బాధ పెడుతూ ఉంది. మీరు ఎందుకు అంత కోపాన్ని చూపిస్తున్నారు అని. మీరు చాలా ధార్మికమైన వ్యక్తులు అయి ఉండవచ్చు. మీరు ప్రతి విషయంలో కూడా ధర్మంగా ఉంటారు. మీరు ధర్మాన్ని ఎక్కువగా నమ్ముతారు, విశ్వసిస్తారు. ధర్మాన్ని నమ్మిన వారికి ఎప్పుడూ కూడా కోపం వస్తూ ఉంటుంది.
మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు చాలా గంభీరమైన నేచర్ ఉన్న వ్యక్తి అని అయితే వారు అనుకుంటున్నారు. ఎక్కువగా నవ్వటం కానీ మజా చేయటం కానీ ఇవేమీ మీకు నచ్చవు అని అయితే వారు అనుకుంటున్నారు. పెద్దలు విధించిన పరంపరలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎక్కువగా అనుసరిస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. అయితే కాలం మారిపోయింది, పాత కట్టుబాట్లు ఎవరూ కూడా పాటించటం లేదు. ఈ కాలంలో ఎవరూ కూడా ఈ విధంగా లేరు. మీరు మాత్రమే ఎందుకు ఇలా ఉంటున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎవరి కోసమైతే అనుకున్నారో వారైతే మీ గురించి ఏమీ తప్పుగా అనుకోవటం లేదు. ఈ విధంగా మాత్రమే ఆలోచిస్తున్నారు. మీతో మాట్లాడే ముందు ఆలోచిస్తారు, ఈ మాటల వల్ల మీకు కోపం రాకూడదు అని. మీతో మాట్లాడే ముందు వారు ఆలోచించుకుంటారు, మీతో ఏం మాట్లాడాలి మాట్లాడకూడదు అని. మీ నేచర్ ఏమిటో వారు తెలుసుకున్నారు, మీకు చాలా కోపం ఎక్కువ అని. మీతో ఏం మాట్లాడితే ఎటువంటి గొడవ వస్తుందోనని వారు ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉంటున్నారు. వారు మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా మీ వర్కింగ్ ప్లేస్లో మీతో వర్క్ చేస్తూ ఉండవచ్చు. మొత్తానికి మీ మీదైతే వారికి మంచి అభిప్రాయమే ఉంది. కానీ మీ కోపానికి మాత్రం వారు కొంచెం భయపడుతున్నారు. మీరు ఆ కోపం తగ్గించుకుంటే మీ మధ్య ఉన్న బంధం అనేది మంచిగా సాగుతుంది. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ ఎవరి గురించి అయితే అనుకుంటూ తాకారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారికి మీ గురించి ఇలా అనుకుంటూ ఉంటారు, మీరు ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు అని, చాలా పెద్ద ప్లాన్తో ముందుకు వెళుతున్నారు అని, లైఫ్లో చాలా సాధించాలి అనుకుంటున్నారు అని, మీరు చదువు పైన ధ్యాస పెడుతున్నారు. అలాగే మీకు ఏదైనా బిజినెస్ కానీ షాపు కానీ ఉన్నట్లయితే దానిపైన కూడా మీరు ధ్యాస పెడుతున్నారు. మీరు రెండు విషయాలలో ముందుకు నడుస్తున్నారు. ఒకటి కుటుంబానికి సంబంధించింది, ఇంకొకటి మీకు సంబంధించింది. ప్రతి నిమిషము కూడా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి అని మీరు అనుకుంటూ ఉంటారు అని అయితే మీ గురించి వారు అనుకుంటున్నారు. అలాగే మీరు చాలా కష్టపడుతూ ఉంటారు అని, ఏదైనా అనుకుంటే అది సాధించేదాకా ఊరుకోరు అని, మీరు విజయం సాధించేందుకు ఎంతో కృషి చేస్తూ ఉంటారు అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. ఆ వ్యక్తికైతే మీ గురించి అన్నీ తెలుసు. మీతో అయితే ఆ వ్యక్తికి కనెక్షన్ అనేది ఉంది. మిమ్మల్ని అయితే వారు ఇష్టపడుతున్నారు. కాకపోతే అది ఇష్టమా లవ్వా ఏమిటి అనేది వారు ఇంకా తేల్చుకోలేకపోతున్నారు. వారైతే మీ గురించి ఇలా అనుకుంటున్నారు, మీరు జీవితంలో మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని, మంచి పేరు సంపాదించుకోవాలి అని, ఏ పని చేసినా సరే అందులో సఫలత సాధించాలి అని మీ గురించి ఈ విధంగా ఆలోచనలు చేస్తున్నారు. మీకు అనిపిస్తూ ఉంటుంది వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని, ప్రేమ అనురాగాలు వారి మనసులో ఉన్నాయి అని. ఏదో ఒక రోజున ఆ వ్యక్తి మనసులో ఫీలింగ్స్ ఉన్నాయి అని అయితే తెలుసుకుంటారు. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అని ఈ నెంబర్ అయితే చూస్ చేసుకున్నారు. వారికైతే మీ మీద ప్రేమ ఉంది, కానీ తప్పకుండా అది వారు తెలుసుకుని మీ వద్దకు వచ్చి మీరంటే ఇష్టం అని చెప్పే రోజైతే అతి తొందరలోనే ఉంది. మీరైతే కొంచెం ఓపికతోటి ఉండండి. ఆ వ్యక్తి అయితే చాలా కేరింగ్ పర్సన్ అండి. మిమ్మల్ని అయితే చాలా చాలా బాగా చూసుకుంటారు. మిమ్మల్ని ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. మీకు చిన్న గాయం అవ్వకుండా, మనసుకి చిన్న నొప్పి కూడా కలగకుండా అయితే ఆ వ్యక్తి చూసుకుంటారు. మీ మీద ప్రేమ కాదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి అతి కొద్ది రోజుల్లో ఆ కన్ఫ్యూజన్ అనేది తొలగిపోయి తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ వద్దకు వస్తారండి. మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని వారి లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు, వారి లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. మీతో అయితే వారి లైఫ్ని ఊహించుకుంటున్నారు. మీతో వారు మంచి ఇల్లు, మంచి కుటుంబము, పిల్లలు, మీతో కలిసి జీవితాన్ని ముందుకు సాగించాలి అని అయితే వారు అనుకుంటున్నారు. వారి లైఫ్లో ఉన్న సంతోషాలన్నీ కూడా మీతో పంచుకోవాలి అని వారు అనుకుంటున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎప్పుడూ కూడా సుఖదుఖాలలో తోడు ఉంటారు అని, మీరు ఎప్పుడూ కూడా శాంతవంతంగా ఉంటారు అని, మీ లోపల ఎటువంటి అత్యాశ లేనే లేదు అని, మీది సున్నితమైన మనసు అని, చాలా సింపుల్గా ఉంటారు అని, ఏమాత్రమూ కూడా గర్వం అనేదే లేదు, ఎటువంటి గర్వము కూడా ఎవరి మీద చూపించరు. అందువల్లే మిమ్మల్ని వారు చాలా చాలా ఇష్టపడుతున్నారు. వారైతే మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో వారి కుటుంబాన్ని ఊహించుకుంటున్నారు. మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా వారికి ఇష్టము. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, కొంతమంది లోపల ఒకలాగా పైకి ఒకలాగా ఉంటూ ఉంటారు కదా, కానీ మీరు అలా ఉండరు అని. కొంతమంది అయితే ప్రేమ లేకపోయినా సరే నటిస్తూ ఉంటారు అని, మీరైతే స్వచ్ఛమైన ప్రేమ చూపిస్తున్నారు అని, నటన అనేది మీకు తెలియదు అని వారైతే మీ గురించి మంచిగా అనుకుంటున్నారు. మీరు ఎక్కువగా ఎవరితోనూ స్నేహాన్ని చెయ్యరు. మీరు ఒంటరిగా ఉండాలి అని అయితే అనుకుంటారు. ఎందువల్లంటే స్నేహం వల్ల ఇబ్బందులు వస్తాయి అని మీరు ఎక్కువగా మీ జీవితాన్ని మీకు కుటుంబ సభ్యులతోనే గడుపుతూ ఉంటారు అని అయితే మీ గురించి వారు అనుకుంటున్నారు. మీరైతే లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు అని, బాగా చూసుకుంటారు అని, కుటుంబాన్ని బాగా నడపగలుగుతారు అని, అటువంటి తెలివితేటలైతే మీకు ఎక్కువగా ఉన్నాయి అని అయితే వారు మీ గురించి అనుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని వివాహం చేసుకుంటే మీతో జీవితం బాగుంటుంది అని, లైఫ్లో ఎటువంటి కష్టం వచ్చినా మీరైతే డీల్ చేయగలుగుతారు అని, మీ మీతో ఉంటే సంతోషం ఆనందం ఉంటాయి అని అయితే వారు ఎంతగానో అనుకుంటున్నారు. కాబట్టి ఎలాగైనా సరే మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. అతి తొందరలో తన మనసులో ఉన్న మాట అయితే మీకుతో చెప్తారండి.
తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ వద్దకు వచ్చి తన మనసులో ఉన్న మాట చెప్పి మీ ప్రేమని, మీ మనసుని అయితే వారు పొందబోతున్నారు. ఇదే కదండి మీరు కోరుకున్నది, వారు కోరుకున్నది. తప్పకుండా మీరు కలల కన్న జీవితం మీ సొంతం అవుతుంది. బాబా ఆశీస్సులతో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్, అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అయితే రూల్ లేదు. బాబాగారి సందేశంలా భావించండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.